దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆశగల ప్రాణమును తృప్తిపరిచి ఉన్నాడు. నువ్వు ఏది కావాలని ఆశపడుచున్నావో ఈ దినమున ఆయన నిన్ను తృప్తిపరుస్తూ ఉన్నాడు. అయితే నీవు ఎలా ఉంటే నీ ఆశను నిన్ను తృప్తిపరుస్తాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. సామెతలు పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో, భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదికి వచ్చును, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. చూడండి, భక్తిహీనులుగా ఉన్నటువంటి వారికి ఏమి జరుగుతుందో, ఏమైతుందో ఏమైతుందో అని కంగారుతో భయపడుతూ ఉంటారు. వారు ఏది జరగద్దు, ఏది జరగకూడదని వారు కంగారు పడతారు, అదే వారి మీదకి వస్తుంది. కానీ నీతిమంతులైతే ఏది కావాలని ఆశపడుతున్నారో, ఆశిస్తూ ఉన్నారో అది వారికి దొరుకుతుందట. దేవుని బిడ్డలారా, నీతిమంతుల ఆశ సంతోషాన్ని పుట్టించును, భక్తిహీనుల ఆశ భంగమైపోవును. ఎందుకంటే భక్తిహీనుల దగ్గర అల్ప విశ్వాసం ఉంటుంది, అవిశ్వాసం ఉంటుంది, భయం ఉంటుంది. నీతిమంతుల దగ్గర విశ్వాసం ఉంటుంది, నమ్మకం ఉంటుంది, దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారు. కాబట్టి నీతిమంతులు ఆశించినది వారికి దొరుకుతుంది. భక్తిహీనుడు దేనికి భయపడుతున్నాడు అదే వాడికి సంభవిస్తూ ఉంది. నీతిమంతుడు దేవుని యందు భయము భక్తి కలిగిన వాడుగా ఉన్నటువంటి వాడు చేసేటటువంటి పని ఏంటిదంటే, తెల్లవారక మునుపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఇంటిలో ఏది కావాలో, ఏది జరగాలో, నీ వ్యక్తిగత జీవితంలో ఏది జరగాలనుకుంటూ ఉన్నావు, జాబ్ విషయమా, వివాహ విషయమా, దేవుని బిడ్డలారా, ఇంకా ఏదైనా సరే, అనారోగ్య పరిస్థితిలో ఉన్నావా, ఏదైనా సరే నువ్వు ఏది కావాలని ఆశతో నీతిగా ఉండి దేవుని యందు భయము భక్తి కలిగి ఉండి తెల్లవారక మునిపే మొరపెడుతూ ఉన్నావో, మొరపెట్టినటువంటి నీవు ఆయన మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అని భక్తుడు అంటున్నాడు. ఆయన ఎద్దు నుండి వచ్చేటటువంటి జవాబు మీద నువ్వు ఎప్పుడైతే ఆశ పెట్టుకొని ఉంటావో ఆ జవాబే నిన్ను తృప్తిపరుస్తుంది, ఆ జవాబే నిన్ను సంతోషపెడుతుంది, ఆ జవాబే నీకు విడుదలనిస్తుంది, ఆ జవాబే నీకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది, ఆ జవాబే నీకు స్వస్థతనిస్తుంది, ఆ జవాబే నిన్ను గొప్ప చేస్తూ ఉంది. నువ్వు ఏ రీతిగా కావాలని ఆశపడతావో ఆ రీతిగానే ఆ జవాబు నిన్ను తృప్తిపరుస్తుంది దేవుని బిడ్డలారా. కానీ సోమరి ఆశపడును కానీ వాని ప్రాణమట, వాడి ప్రాణానికి ఏమి దొరకదట. దొరకకపోవడానికి గల కారణము భక్తిహీనుడు మొట్టమొదటిగా, రెండవదిగా అవిశ్వాసము, కాబట్టి దేవుని బిడ్డలారా, సోమరిగా ఉన్నవాడు ప్రార్థన చేయలేడు. తెల్లవారక మునిపే మొరపెట్టలేనటువంటి స్థితిలో నిద్రపోతుతనములో ఉంటాడు కనుకనే ఆయన ఆశ భంగమైపోతుంది. ఆయన కోరుకున్నది ఆయనకి దొరకదు. దేవుని బిడ్డలారా, శ్రద్ధగా ఉండి తెల్లవారుజామున నేను లేచి ప్రార్థన చేస్తాను, నా దేవుని యొద్ద నుండి వచ్చేటటువంటి జవాబును నేను వింటాను అనేటటువంటి శ్రద్ధ గల వాని ప్రాణమును పుష్టిగా దేవుడు ఉంచుతాడు, తృప్తికరంగా ఉంచుతాడు, మేలుకరంగా ఉంచుతాడు, అనేకులకి సహాయం చేసే రీతిగా ఉంచుతాడు, అనేకులకు దేవుని గురించినటువంటి మాటలు చెప్పే స్థితిలో ఉంచుతాడు, అనేకులకి సాక్షి బిడ్డగా ఆయనను దేవుడు ఉంచుతాడు. దేవుని బిడ్డలారా, శ్రద్ధ కలిగి రేయి మొదటి జామున నీవు లేచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. భక్తిహీనులు దాన్ని చూచి చింతపడుదురు, వారు పండ్లు కొరుకుచు క్షీణించిపోదురట. భక్తిహీనుల ఆశ భంగమైపోతుంది. ఇలాగున నీతిమంతులు చేసినటువంటి ప్రార్థనలకు వారిని తృప్తిపరుస్తాడు కదా. దేవుని యందు భయము భక్తి కలిగి, దేవుని పైన నమ్మకము కలిగి, రేయి మొదటి జామున శ్రద్ధ కలిగి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారిని దేవుడు పుష్టిగా ఉంచుతాడు, వారిని దేవుడు తృప్తికరంగా ఉంచుతాడు, వారిని దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచుతాడు, వారిని దేవుడు అనేకులకు మేలు చేసే విధంగా వారిని ఉంచుతాడు. వారిని చూసిన ఈ భక్తిహీనులట పండ్లు కొరుకుతూ ఉంటారట, చింతపడతారట, అబ్బా మాకెందుకు జరగలేదు, మాకెందుకు జరగలేదు అని చెప్పేసి అని, మా ఆశ ఎందుకు భంగమైపోయింది అని వారికి వారు బయటికి చెప్పుకోలేక లోపల లోపల వారు క్షీణించిపోతారట దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుని యొక్క కార్యము నీ పట్ల జరగాలంటే నువ్వు ఆశపడ్డావు బాగానే ఉంది, కానీ నువ్వు శ్రద్ధ కలిగి రేయి మొదటి జామున లేచి నువ్వు ప్రార్థన చేయి, దేవుని యొక్క మాటల చేత నిన్ను తృప్తిపరుస్తూ ఉంటాడు. ఏ సమస్య అయినా సరే, ఎలాంటి పరిస్థితినైనా సరే, దున్నువాడు ఆశతో దున్నవలెను కదా. ఇవు ఈ రోజున నీవు దున్నడం ప్రారంభించు. ఆశపడిన ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని తృప్తిపరిచి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.